హాయ్ అండి, డ్రాగన్ fruits చూసిండ్రా ఎన్ని ఉన్నాయో? ఈరోజు హార్వెస్ట్ చేస్తా చూడండి. ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉంది చూడండి. ఈరోజు హార్వెస్ట్ చేసి చూపిస్తా మీకు, చూడండి. చూడండి, కోతుల భయానికండి తెంపుడు, లేకపోతే ఈ కలర్ వచ్చినాక తెంపు. ఇంకా ఫోర్ ఉన్నాయి. లాంగ్ బీన్స్ అండి, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. చూడండి, పాము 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 పాము. ఇంకొకటి ఉంది చిక్కుడుకాయ. ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు అండి. చూడండి ఎన్ని కాసిందో, ఎన్ని ఉన్నాయో, గుత్తులు గుత్తులు ఎన్ని ఉన్నాయో చూడండి. ఇవన్నీ ఇప్పుడు మీకు హార్వెస్ట్ చేసి ఇస్తా.
చూసారా ఎన్ని వచ్చాయో? దొండకాయలండి, పెన్సిల్ దొండ ఇది, గుత్తులు గుత్తులుగా వస్తుంది.
ఇక్కడనే రెండు
కోతులు చిన్నగా ఉన్నాయి, బతుకమ్మ చిన్న పువ్వు
అక్కడ దానిపైన చేపాను.
పురుగు. ఇదిగోండి, ఆకుల వెనుక సీతాకోక చిలుకలు గుడ్లు పెడితే ఇగో ఇట్లాంటివి వస్తాయండి. ఇవన్నీ చూడగానే మనం తీసేయాలి, లేకపోతే పంట అంతా స్మాష్ మొత్తం తినేస్తాయండి ఇవి. చూడండి పురుగులు, ఎన్ని పురుగులు ఉన్నాయో. మగ్గు తీసుకురా, మగ్గ. రెడ్ లెమన్ అండి, పండింది, అందుకే హార్వెస్ట్ చేస్తున్నా. రెడ్ కలర్ ఉంటుంది లోపల, ఈ కలర్ ఉంటుంది. పండలేదు, గుచ్చుకుంటున్నాయి, ఇంకా పండలేదు. ఉండదు. తింటున్నా. చాలు. గోరంట పూలు ఎంత మంచి colour, light baby pink colour. మా ఇంట్లో వాటర్ లిల్లీస్ ఎన్నిసార్లు చూపించినా నాకు తనివి తీరదు.
చూడండి ఎన్ని వచ్చాయో మా కూరగాయలు. డ్రాగన్ fruits ఈ కలర్ అయ్యాక తెంపేది, కానీ కోతులు వస్తే ఉంచట్లేదండి, అందుకే కొంచెం కలర్ రాగానే తెంపేశాను. ఇంకా ఉన్నాయి. రెడ్ లెమన్, ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు గ్రీన్, లాంగ్ బీన్స్, ఇది దస్ అది three sixty five days purple చిక్కుడు, కొన్ని వంకాయలు, కొన్ని మిరపకాయలు, కొన్ని దొండకాయలు, బుల్లెట్ మిర్చి, ఇది నేతి బీరకాయ. చూసారా మా మిద్దె తోటలో ఇవన్నీ హార్వెస్ట్, చిన్న హార్వెస్ట్ అండి.